ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము కిష్కింధకాండలోని 61వ సర్గ నుంచి 67వ సర్గ వరకు గల అంశాలను ఈరోజు మనము పరిశీలిద్దాం. నిశాకర్ మహర్షి సంపాతిని అడుగుతారు కదా, నీ రోమాలన్నీ ఎందుకు ఇట్లా ఊడిపోయినాయి, నీ రెక్కలు ఎందుకు మాడిపోయినాయి, శరీరం అంతా ఎందుకు ఇంతలా గాయపడింది, ఇందుకు గల కారణమేంటి అంటూ అడిగేసరికి సంపాతి ఆ జరిగిన విషయాన్నంతా కూడా ఆయనకి వివరించి చెప్తారనమాట. అప్పటికే చాలా గాయపడి ఉంటారు, ఇంద్రియాలన్నీ కూడా పట్టుదప్పుంటాయి, ఎంతో అలసిపోయి ఉంటారు, అసలు ప్రత్యుత్తరం ఇచ్చే శక్తి కూడా సంపాతిలో ఉండదు. అయినా కానీ మహర్షి అడిగిన ప్రశ్నకి జరిగిందంతా కూడా వివరించి చెప్తారనమాట. వీరులైన జటాయువును సంపాతి ఇద్దరు కూడా బలగర్వంతో వాళ్ళ వాళ్ళ పరాక్రమాల గురించి తెలుసుకోవాలని చెప్పి పోటీ పడి ఆకాశానికి ఎగురుతారనమాట. అంటే సూర్యుడు అస్తాద్రిని చేరేలోపు ఆ భాస్కరుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి మునుల సమక్షంలో పందెం వేసుకుని ఇద్దరు బయలుదేరతారు. అలా ఇద్దరు వేగంగా ఒక్కసారిగా ఆకాశానికి చేరే కిందకి భూమి మీదకి చూసేసరికి కిందున్న నగరాలన్నీ కూడా రథ చక్రాలంత ప్రమాణంలో కనిపిస్తాయన్నమాట వీళ్ళకి. అక్కడి నుంచి ఇంకా పైకి కొంత పైకి వెళ్ళి సూర్య మార్గాన్ని చేరుకుంటారు. అక్కడి నుంచి కింద చూస్తే ఈ భూమి మీద ఉన్న వనాలన్నీ కూడా పచ్చిక బయళ్ళలాగా కనిపిస్తాయి. నదులైతే భూమికి అలంకరించిన హారాల్లాగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అయితే సూర్యుడి యొక్క వేడి ఈ శరీరాలకు తగిలి వీళ్ళిద్దరి శరీరాలు కూడా చెమర్స్తాయి. తీవ్రమైన పెయిన్, నొప్పికి, ఖేదానికి, భయానికి వీళ్ళిద్దరూ కూడా గురయ్యి చిత్తభ్రమకి కూడా లోనవుతారు. వాళ్ళ యొక్క మనసు ఎంతో దుర్బలమైపోతుందన్నమాట. దిక్కులే తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ లోకమంతా కూడా నియమబద్ధంగా యథాస్థితిలో కొనసాగుతూ ఉన్నా అది వాళ్ళకి ప్రళయ కాలాగ్నితో దగ్ధమైపోతున్నట్టుగా తోస్తుందన్నమాట. వాళ్ళిద్దరి మనసులు కూడా పని చేయని స్థితికి వచ్చేస్తాయి. కళ్ళు బయర్లు కమ్ముతాయి. ఎంత ప్రయత్నించినా కూడా ఏది కనిపించకుండా అయిపోతుంది. అలాంటి స్థితిలో మనోదృష్టులను కేంద్రీకరించి గట్టిగా ప్రయత్నం చేసి చూసేసరికి సూర్యమండలం కనిపిస్తుంది వీళ్ళిద్దరికి. అప్పుడు భాస్కరుడు వాళ్ళకి భూమండలం ప్రమాణంలో అంటే అంత పెద్దగా కనిపించారనమాట. ఈలోగా ఆ సూర్యుడి యొక్క వేడికి తట్టుకోలేక జటాయువు సంపాతికి చెప్పకుండానే భూమి వైపుగా జారిపోవడం మొదలు పెడతారనమాట. అతడి దుస్థితిని చూసేసరికి అతన్ని రక్షించడం కోసము సంపాతి వేగంగా ఆకాశం నుంచి అతని దగ్గరికి వచ్చి రెక్కలతో, సంపాతి తన రెక్కలతో జటాయువుని కప్పేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే సూర్యరశ్మి వేడికి జటాయువు మాడిపోకుండా సురక్షితుడవుతారు. కానీ సంపాతి యొక్క రెక్కలు మాత్రం దగ్ధమైపోయి ఈయన కింద పడిపోతారు అన్నమాట. వింధ్య పర్వతం మీద పడిపోతారు. జటాయువు దండకారణ్యంలో ఎక్కడో పడిపోయి ఉండొచ్చు అని చెప్పి సంపాతి భావిస్తారనమాట. ఇంకా రెక్కలన్నీ కాలిపోతాయి, పరాక్రమం నశిస్తుంది, ఈ గిరిశిఖరం మించి కింద పడి చచ్చిపోవడమే మేలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు సంపాతి. ఈ విషయాన్నంతా కూడా మునివరుడితో చెప్పి ఈయనంతో బాధపడతారు, దుఃఖితుడవుతారు. దాంతో ఆ మహాత్ముడు క్షణకాలం పాటు ధ్యానంలోకి వెళ్లి సంపాతితో ఇట్లా అంటారనమాట. ఓ సంపాతి, నువ్వు దుఃఖించకు, నీ చిన్న పెద్ద రెక్కలన్నీ కూడా మళ్లీ నీకు తిరిగొస్తాయి, అలాగే నీ దృష్టి కూడా బాగవుతుంది, క్షీణించిన నీ ప్రాణశక్తి బలపరాక్రమములు యథాస్థితికి పుంజుకుంటాయి, రాబోయే కాలంలో గొప్ప గొప్ప ఘనకార్యాలు సంభవిస్తాయని చెప్పి పురాణాల్లో విన్నాను. ఆ విన్న విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు నా తపః ప్రభావంతో దివ్య దృష్టి ద్వారా తెలుసుకున్నాను. ఇక్ష్వాకు వంశంలో దశరథుడు అనే మహారాజు ఉంటారు. ఆయనకి మహాపరాక్రమశాలి అయిన రాముడు అనే కుమారుడు కలుగుతారు. సత్యపరాక్రముడైన శ్రీరాముడు పిత్రాజ్ఞను అనుసరించి తన భార్య అయిన సీతాదేవితోటి తమ్ముడైన లక్ష్మణుడితో కలిసి అరణ్యాల్ని చేరుకుంటారు. రాక్షసుడైన రావణుడు ఆ శ్రీరాముడి యొక్క భార్యను అపహరించుకుని వెళ్ళిపోతాడు. ఈ రాక్షసరాజు అతి బలవంతుడు, సురాసురులెవరూ కూడా చంపలేరు.
సీతాదేవి మహాపతివ్రత. ఈ రావణుడు ఎన్ని రకాల ఆశలు చూపించినా, ప్రలోభ పెట్టినా వాటిని వేటిని కూడా ఆవిడ అంగీకరించరు. నిరంతరం తన పతినే ధ్యానిస్తూ దుఃఖంలో మునిగిపోతారు. చివరికి రాక్షసరాజైన రావణుడు సమకూర్చిన ఆహారాన్ని కూడా ఆవిడ తీసుకోరు. ఇది తెలిసిన దేవేంద్రుడు దేవతలకి కూడా దుర్లభమైన అమృతతుల్యమైన పరమాన్నాన్ని ఆవిడకి సమర్పిస్తాడు. ఆ పాయాసాన్ని ఇంద్రుడే ఇస్తున్నాడని తెలుసుకుని ఆవిడ దానిని గ్రహిస్తారు. అందులో మొదటి ముద్దను శ్రీరాముణ్ణి ఉద్దేశించి నేల మీద ఉంచుతారు. అలాగే అలా ఉంచుతూ ఉన్నప్పుడు నా పతిదేవుడు ఆయన తమ్ముడైన లక్ష్మణుడు జీవించి ఉన్న లేక దివ్యత్వాన్ని పొందిన ఈ పరమాన్నం వారికి చెందుగాక అంటూ పలుకుతారు సీతమ్మవారు. శ్రీరాముడి దూతలైన వానరులు సీతాదేవిని వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు. అప్పుడు నువ్వు ఆ రామపత్ని సమాచారాన్నంతా కూడా వాళ్ళకి తెలపవలసి ఉంటుంది. ఏ విధంగా కూడా నువ్వు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు. దేశకాలాల కోసం నిరీక్షిస్తూ ఉండు. నువ్వు ఇక్కడ ఉండే లోకానికి గొప్ప మేలు చేయగలవు. నువ్వు రాజకుమారులైన రామలక్ష్మణుల కార్యసిద్ధి కోసం సహాయపడగలవు. దానివల్ల వారికే కాకుండా బ్రాహ్మణులకు, ఇంద్రాది దేవతలకు, మునీశ్వర్లకు అందరికీ కూడా హితం కలుగుతుంది. నేను అన్నదమ్ములైన ఆ రామలక్ష్మణుని చూడడం కోసం ఎంతో కుతూహలపడుతున్నాను. కానీ అంతవరకు ఈ ప్రాణాలను నిలుపుకోవడానికి ఇష్టపడను. కాబట్టి ఈ తనువును త్యజించేస్తాను అంటూ సంపాతితో పలికి నిశాకర మహర్షి తమ ఆశ్రమంలోకి ప్రవేశిస్తారన్నమాట. ఆయన మాటలను విన్న సంపాతి ఆ పర్వత గుహ నుంచి బయటికి వచ్చి తిన్నగా వింధ్యగిరి మీదకి చేరుకుని ఈ వానరుల కోసం ఎదురు చూస్తూ ఆ నిరీక్షణలోనే వందల కొద్దీ సంవత్సరాల్ని గడిపేస్తారు. చాలాసార్లు సంపాతికి జీవితం మీద విరక్తి కలిగి మరణించడమే మేలని చెప్పి ఎన్నోసార్లు అనుకుంటారు. కానీ నిశాకర్ మహర్షి మాటలు అవన్నీ గుర్తొచ్చి ఆ ఆలోచనల నుంచి మళ్ళీ తనని తాను మరల్చుకుంటారు అనమాట. ఒక రకంగా మహర్షి ఉపదేశాలే సంపాతి యొక్క ప్రాణాలు కాపాడి దుఃఖాన్ని శాంతింపచేస్తాయన్నమాట. ఇదంతా వానరులకి వివరించి చెప్పిన తర్వాత సంపాతి ఇంకా వారితో ఇంకా జరిగిందంతా కూడా ఇలా చెప్తారనమాట. దుష్టుడైన రావణుడి యొక్క పరాక్రమాన్ని నేను పూర్తిగా ఎరుగుదును. అందువల్ల సీతాదేవిని నువ్వు ఎందుకు రక్షించలేదు అని చెప్పి నా కుమారుణ్ణి నేను తీవ్రంగా మందలించాను. ఎందుకంటే అతడు సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుని పోతున్నప్పుడు ఆమె విలాపాన్ని స్వయంగా విని కూడా అతడు సీతాదేవిని రక్షించడం కోసం కొంచెం కూడా ప్రయత్నం చేయలేదు. నా పుత్రుడి యొక్క ఈ వైఖరి నాకు చాలా అసంతృప్తిని కలిగించింది, అందువల్ల నేను అతడి మీద చాలా కోపగించుకున్నాను అంటూ జరిగిన విషయాన్ని సంపాతి వానరులతో చెప్తూ ఉండగానే ఆ గృధ్రరాజుకి ఎప్పటిలాగే రెక్కలు మొలుస్తాయి. ఎర్రటి ఈకలతో కనిపిస్తున్న తన శరీరాన్ని చూసుకుని సంపాతి ఎంతో ఆనందభరితుడైపోతారనమాట. అతడు వానరులతో ఇట్లా అంటారనమాట, మిత్రులారా, సూర్యకిరణాల యొక్క తీవ్రమైన వేడికి పూర్తిగా మాడిపోయిన నా రెక్కలు మహాత్ముడైన నిశాకర మహర్షి యొక్క ప్రభావం వల్ల మళ్ళా వచ్చేశాయి. నిండు యవ్వన దశలో నాలో ఉన్న పరాక్రమము, బలపౌరుషాలు తిరిగి నాకు సమకూరాయి. మీరు అన్ని విధాలుగా గట్టి పూనకతో మీ అందరూ కూడా సీతమ్మ వారి కోసం అన్వేషించండి, ఆవిడ తప్పకుండా లభించగలదు. నాకు మళ్ళీ రెక్కలు రావడమే అందుకు ప్రబల నిదర్శనం. అంటే నిశాకర మహర్షి ఏదైతే చెప్పారో అదంతా జరుగుతుంది అన్నదానికి నిదర్శనం ఏంటి అంటే రెక్కలు రావడం. కాబట్టి మీ కార్యము తప్పక సిద్ధిస్తుంది అని చెప్పి ఇలా వానరులతో పలికి తన రెక్కల యొక్క బలాన్ని తెలుసుకోవడం కోసం ఆయన పర్వత శిఖరం మించి ఆకాశంలోకి ఎగురుతారన్నమాట. ఈ వానర ప్రముఖులందరూ కూడా సంపాతి మాటలు విని ఆనందంతో పొంగిపోతారు. అప్పటి వరకు వాళ్ళు కోల్పోయిన ధైర్యోత్సాహాలన్నిటినీ కూడా తిరిగి కూడగొట్టుకుంటారన్నమాట. అందరూ ఒక చోటకి చేరిపోయి గుమిగూడిపోయి ఎగిరి గంతులేస్తూ ఎంతో సంతోషంతో కేరింతలు కొట్టేస్తూ ఉంటారన్నమాట. ఎప్పుడెప్పుడు వెళ్ళి సీతమ్మ వారిని దర్శించుకుందామా అని చెప్పి చాలా ఉబలాట పడుతూ రావణుని నివాస స్థానమైన లంకకు వెళ్ళడానికి సాగర తీరానికి చేరుకుంటారు. అయితే సముద్ర తీరంలో ఉన్న ఆ మహాతరంగాలు నోళ్లు తెరుచుకుని మింగపోతున్నాయా అన్నట్టు ఎగసెగసి పడుతూ ఉంటాయి. ఒక చోటేమో ప్రశాంతంగా నిద్రిస్తున్నట్టుగా ఉంటుంది సముద్రము, వేరొక చోటేమో కేరింతలు కొడుతున్నట్టుగా కనిపిస్తుందన్నమాట. దాన్ని అంత సముద్రాన్ని చూసేసరికి దీన్ని లంఘించడం ఎట్లాగా అంటూ వాళ్ళల్లో వాళ్ళు ఆలోచించుకుంటూ ఈ వానరులందరూ కూడా విచారానికి లోనవుతారు. అప్పుడు యువరాజైన అంగదుడు వాళ్ళందరినీ ఓదారుస్తూ అంతులేని విషాదంలో మునిగి ఉన్న ఆ వానర ప్రముఖులతో సమయోచితంగా ఇలా అంటాడనమాట. ఓ వానరోత్తములారా, ఎవ్వరూ మనస్సుకు విచారాన్ని రానివ్వద్దు. విచారపడడం అనేది మహాదోషం. ఈ విషాదం అనేది వ్యక్తులని కృంగదీసేస్తుంది.
పరాక్రమాన్ని చూపించాల్సిన సమయంలో విషాదానికి తావిచ్చిన వాడు తేజోవిహీనుడైపోతాడు. ఆ కారణంగా అతడి పురుషార్థము నెరవేరదు అంటూ చెప్తాడనమాట. సో ఆ రాత్రి గడిచిన తర్వాత అంగదుడు ఈ పెద్దలు పిన్నలు అయిన వానరులందరితో కలిసి సమావేశమయ్యి సముద్రాన్ని ఎట్లా దాటాలి అనేది లోతుగా చర్చించుకుంటారు అందరూ కలిసి. వారందరితోటి అంగదుడు, మన వానరుల్లో ఈ సముద్రాన్ని లంఘించగల సమర్థులు ఎవరైనా ఉంటే వెంటనే వాళ్ళు ముందుకు రండి, మాకు అభయదానం చేసి పుణ్యం కట్టుకోండి అంటూ అడిగేసరికి అతడి మాటలు విన్న తర్వాత అక్కడున్న వానరులు ఎవరు కూడా పెదవి విప్పలేదట. అందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్లు నిశ్చలంగా ఉండిపోతారు. అప్పుడు మళ్ళీ అంగదుడు, మీ అందరూ కూడా బలశాలులలో శ్రేష్ఠులు, తిరుగులేని పరాక్రమం కలవారు, ఎలాంటి కళంకము లేని ఉత్తమ వంశంలో జన్మించిన వారు, అందరి గౌరవాదరాలను చూరగొన్నవారు, ఎప్పుడైనా ఎవడైనా ఎక్కడైనా మీ గమనానికి అడ్డుకొనగలవాడు ఎవ్వడు కూడా ఉండి ఉండడు ఖచ్చితంగా. కాబట్టి ఓ వానర శ్రేష్ఠులారా, సముద్రాన్ని లంఘించడంలో మీ మీ శక్తి సామర్థ్యాలను వెల్లడించండి అంటూ చెప్పేసరికి ఈ వానర ప్రముఖులందరూ కూడా తమ తమ గమనంలో తమ తమ సామర్థ్యాన్ని గురించి ఉత్సాహంతో కొంచెం ముందుకు వచ్చి వాళ్ళ గురించి వాళ్ళు చెప్పడం మొదలు పెడతారనమాట. ఆ వానర ప్రముఖుల్లో గజుడు 10 యోజనాల దూరాన్ని, గవాక్షుడు 20 యోజనాల దూరం వరకు ఎగరగలిగేట్లుగా వాళ్ళు చెప్తారు. గవయుడు అనే వానరుడు తాను 30 యోజనాల వరకు వెళ్ళగలను అని చెప్పి చెప్తాడనమాట. ఈలోగా శరభుడు అనే కపివరుడు తన గమన శక్తి 40 యోజనాల వరకు ఉంది అని చెప్పి చెప్తాడు. గంధమాదనుడు మొత్తం మీద ఒక 50 యోజనాల వరకు ఎగరగలను, ఇందులో సందేహమే లేదు అని చెప్తాడు. అటు తర్వాత మైందుడు అనే కపివరుడు నాకు 60 యోజనాల వరకు ఎగరగలిగే శక్తి ఉంది అని స్పష్టం చేస్తాడు. మహా తేజస్వి అయిన ద్వివిదుడు అనే కపిశ్రేష్ఠుడు నేను నిస్సందేహంగా 70 యోజనాల దూరం వరకు వెళ్ళగలను అని చెప్పి నొక్కి చెప్తారన్నమాట. తర్వాత ప్రముఖుడైన సుషేనుడు తాను 80 యోజనాల వరకు వెళ్ళగలను అని చెప్పి వివరిస్తాడు. వారందరి మాటలను విన్న జాంబవంతుడు వాళ్ళని ప్రశంసిస్తూనే తన గమన వేగం గురించి వాళ్ళకి ఇట్లా వివరిస్తారన్నమాట. ఓ మిత్రులారా, లోగడ మాకు గమనంలో కొంతవరకు శక్తి సామర్థ్యాలు ఉండేవి. మేమందరం కూడా ఇప్పుడు వృద్ధులమైపోయాం. అందువల్ల మాకు శక్తి చాలకుండా ఉంది. కపిరాజైన వానరరాజైన సుగ్రీవుడు రామచంద్ర ప్రభు తలపెట్టిన ఈ సీతాన్వేషణను ఉపేక్షించడానికి వీలు లేదు. కానీ ప్రస్తుత కాల పరిణామాన్ని బట్టి నేను నిస్సంశయంగా 90 యోజనాల దూరం వరకు వెళ్ళగలను. గమనంలో నా శక్తి సామర్థ్యాలు ఇంత మాత్రమే కాదు, మహాదాత అయిన బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నప్పుడు సనాతుడైన శ్రీ మహావిష్ణు 3 అడుగులతో ఈ విశ్వాన్నంతటినీ కూడా కొలిచేశారు. సమస్త విశ్వాన్ని ఆక్రమించిన ఆ విరాట్ పురుషుడికి ఆ సమయంలో నేను కొద్ది కాలంలోనే ప్రదక్షిణ చేసి వచ్చాను. అప్పటి నా శక్తి అలాంటిది. నేను యవ్వనంలో ఉన్నప్పుడు బలంలో ఇతరులెవ్వరూ కూడా నాతో చాలకుండా ఉండేవారు. కానీ ఇప్పుడు నేను వృద్ధుడనవడం వల్ల నా గమనశక్తి అంతా కూడా క్షీణించింది. ప్రస్తుతం ఎగరడంలో నాకున్న ఈ పాటి శక్తి కార్యసాధనకి ఎంతవరకు సరిపోతుందన్నది నేను తర్కించుకున్నాను. కానీ ఈ కార్యం నెరవేరడానికి ఇంత మాత్రపు శక్తి సరిపోదు అన్న నిర్ణయానికి నేను వచ్చాను అంటూ చెప్పేసరికి అంగదుడు ఆ మాటలను విని ఎంతో మెచ్చుకుంటూ, జాంబవంతుడిని ఎంతో మెచ్చుకుంటూ, జాంబవంత, నేనైతే 100 యోజనాల వరకు ఎగరగలను, కానీ నాకు మళ్ళా వెనక్కి తిరిగి రాగల శక్తి ఉందో లేదో నేను చెప్పలేను అంటూ చెప్తారన్నమాట అంగదుడు. ఆ అంగదుడి మాటలు విని వెంటనే జాంబవంతుడు, ఓ యువరాజా, నువ్వు మా అందరికీ నాయకుడివి, నీ గమనశక్తి నాకు తెలుసు, నువ్వు వందల వేల యోజనాల దూరం వరకు వెళ్లి రాగల సమర్థుడివే. కానీ ఇది తగిన సమయం పద్ధతి కాదు, సమయము కాదు, పద్ధతి కాదు. ఎందుకంటే కార్యాలను నిర్వర్తించడానికి ప్రభువు ఇతరులను పంపాలే గాని ముందుగా తాను వెళ్ళకూడదు. నువ్వు మా నాయకుడివి కాబట్టి నిన్ను రక్షించుకోవడం మా కర్తవ్యం. సైనికులకు కూడా నువ్వు రక్షణీయుడివి కాబట్టి పాలకుడువైన నిన్ను మేము రక్షించుకోవాల్సి ఉంటుంది. నీ అండదండలు ఉన్నప్పుడే కార్యసాధనలో మేమందరం కూడా సమర్థులం కాగలుగుతాము అంటూ ప్రజ్ఞాశాలి అయిన జాంబవంతుడు హితవచనాలు పలికేసరికి దానికి ప్రత్యుత్తరంగా అంగదుడు ఇలా అంటారనమాట. నేను వెళ్ళకపోతే తక్కిన వానర ప్రముఖులెవరు కూడా వెళ్ళలేరు. అప్పుడు మనమందరం కూడా, మనందరికీ కూడా ప్రాయోపవేశమే శరణ్యమవుతుంది. సుగ్రీవుడి ఆదేశాన్ని పూర్తి చేయకుండా మనం కిష్కిందకి తిరిగి వెళ్ళలేము. అలా వెళ్తే అక్కడ మన ప్రాణాలకు రక్షణ ఉండదు. వానర ప్రభువైన సుగ్రీవుడు అనుగ్రహించడంలో ఎంతో ఉదారుడు, కానీ కోపమొస్తే అతడు ప్రళయకాల యముడు. అతడి ఆదేశాన్ని అతిక్రమించి మనం వెనక్కి వెళితే మనకు వినాశనం తప్పదు. కాబట్టి ఓ జాంబవంత, సీతాదేవి జాడని తెలుసుకోవడం కోసం, అంటే ఎలాంటి ఆటంకాలు రాని ఏర్పడని సరైన మార్గాన్ని, ఉపాయాన్ని నువ్వే తెలపవలసి ఉంటుంది. ఎందుకంటే నువ్వు సమస్త విషయాలన్నీ కూడా తెలిసిన వాడవి అని చెప్పేసరికి అతడి వాలిసుతుడి యొక్క మాటలను విన్న జాంబవంతుడు ఓ అంగదా, నీ కార్యానికి ఏమాత్రం లోపం జరగదు. సీతాదేవిని జాడని తెలుసుకోవడంలో ఎలాంటి ఆటంకము రాకుండా ఉండే ఉపాయాన్ని నేను తెలుపుతాను. ఇదిగో ఈ వీరుడు మన కార్యాన్ని సాధించగలడు. ఈ మహాత్ముడికి నేను ప్రేరణను కూరుస్తాను అంటూ జాంబవంతుడు హనుమంతుల వారిని చూపిస్తారనమాట. ఎంతో ప్రముఖుడిగా వాసికెక్కిన హనుమంతుడు ఈలోగా ఏకాంతంగా ఒక చోట హాయిగా కూర్చుని ఉంటారు. ఆయన ఎంత దూరం వరకైనా లంఘించగల సమర్థుడు. అలాంటి వానర వీరుణ్ణి వానర భల్లూకాలలో ముఖ్యుడైన జాంబవంతుడు ప్రేరేపిస్తారన్నమాట. హనుమంతుల వారితో ఇట్లా అంటారు, ఓ ఆంజనేయ, నువ్వు వానరులందరిలో కూడా సాటిలేని వీరుడివి, సమస్త శాస్త్రాల్లోని ఆరితేరిన వాడివి. నువ్వు ఇలా ఏకాంత ప్రదేశంలో కూర్చుండి ఏమాత్రం మాట్లాడకుండా మౌనం వహించి ఉన్నావేంటి? బలపరాక్రమాల్లో నువ్వు వానరరాజైన సుగ్రీవుడంతటి వాడవి. రామలక్ష్మణులకు కూడా ఏమాత్రం తీసిపోవు. గరుత్మంతుడి రెక్కల బలంలాగా నీ భుజబలం అనేది తిరుగులేనిది. పరాక్రమంలోనూ వేగగమనంలోనూ నువ్వు అతడికి ఏమాత్రము తీసిపోవు. బలము, ప్రజ్ఞ, తేజస్సు, ధైర్య సాహసాలు మొదలైన వాటిలో సకల ప్రాణుల కంటే నువ్వు శ్రేష్ఠుడివి. అలాంటి నీ ప్రత్యేకతను నువ్వు గుర్తించవెందుకు? సముద్రాన్ని లంఘించడానికి సిద్ధపడవెందుకు అంటూ జాంబవంతుడు హనుమంతుల వారిని అడుగుతారన్నమాట. హనుమంతుల వారి తల్లి పేరు అంజనాదేవి. ఆవిడ అప్సరసల్లో శ్రేష్ఠురాలుగా ప్రసిద్ధి చెందుతారన్నమాట. ముల్లోకాల్లోనూ కూడా అందమైన వారిగా ఆవిడ వాసిగాంచుతారు. శాపవశాన్న ఆవిడ భూలోకంలో కామరూపిణి అయిన వానర స్త్రీగా వానర ప్రభువైన కుంజరుడికి కుమార్తెగా జన్మిస్తారు. కేసరి అనే వానరుడికి భార్యగా అవుతారన్నమాట. పర్వతంపై విహరిస్తూ ఉన్న ఈ అంజనాదేవిని చూసి వాయుదేవుడు మోహానికి గురయ్యి ఆవిడ్ని చుట్టబెట్టేస్తాడనమాట. అయితే మచ్చలేని ప్రవర్తన గల అంజనాదేవి జరిగిన సంఘటనకి విభ్రాంతురాలయ్యి, నేను పతివ్రతని, నా సౌశీల్యాన్ని భంగం కలిగించడానికి పూనుకున్న వీడు ఎవడు అంటూ పలుకుతాడనమాట. ఆవిడ మాటలను విన్న వెంటనే వాయుదేవుడు, ఓ సుందరి, నిన్ను ఏ రకంగా కూడా నేను బాధించను, మానసికంగా మాత్రమే నిన్ను పొందాను, నీకెలాంటి కళంకము రాదు, కాబట్టి భయపడద్దు. పరాక్రమశాలి బుద్ధి సంపన్నుడైన సుతుడు నీకు కలుగుతాడు. అతడు ధైర్య సాహసాలు కలవాడు, ఎంతో తేజస్వి, బల పరాక్రమాల్లో సాటి లేనివాడు అవుతాడు. ఆకాశంలో ఎగరడంలోనూ సముద్రాల్ని లంఘించడంలోనూ అతడు నా వంటి వాడు కాగలడు అంటూ అనుగ్రహవచనాలు పలికేసరికి ఆవిడ హనుమంతుల వారి తల్లి అయిన అంజనాదేవి మనస్సు కుదుట పడుతుందన్నమాట. అనంతరం ఒక గుహలో వానర శ్రేష్ఠుడైన హనుమంతుల వారికి ఆవిడ జన్మనిస్తారు. హనుమంతుడు బాల్యదశలో ఉన్నప్పుడు ఉదయిస్తూ ఉన్న సూర్యుడిని చూసి ఆ సూర్యబింబం ఆ వనంలో ఉన్న ఫలము అనుకుని దాన్ని గ్రహించడం కోసం ఆకాశంలో ఎగురుతారన్నమాట. ఆ సందర్భంలో ఆయన కొన్ని వందల యోజనాల వరకు కూడా ఎగురుతారు. అప్పుడు సూర్యకిరణాల వేడి ఎంత తీవ్రంగా ఈ బాల హనుమంతుడి మీద పడినా కూడా ఏమాత్రం లెక్క చేయరు ఆయన. అలా అంతరిక్షంలో దూసుకుని వస్తున్న ఈ హనుమంతుడిని చూసేసరికి ఇంద్రుడికి చాలా కోపం వచ్చేసి ఈయన మీదకి, ఈ హనుమంతుడి మీదకి వజ్రాయుధాన్ని ప్రయోగిస్తారన్నమాట. అప్పుడు హనుమంతుడు పర్వత శిఖరం మీద పడిపోతారు. ఆయన యొక్క కోమలమైన దవడలు దెబ్బతింటాయన్నమాట. అప్పటి నుంచి ఆయనకి హనుమంతుడు అనే పేరు వస్తుంది. ఇలా హనుమంతుడు గాయపడి పర్వత శిఖరం మీద పడిపోవడం చూసి మహాబలశాలి అయిన వాయుదేవుడికి చాలా కోపం వస్తుంది. వెంటనే ఆయన వాయుదేవుడు ముల్లోకాల్లో ఉన్న గాలినంతటిని కూడా స్తంభింపచేస్తారు. దాని ఫలితంగా ముల్లోకాలు అన్ని కూడా క్షోభకి గురయ్యేసరికి గబగబా లోక పాలకులు, సకల దేవతలు దిక్కుతోచని వారయ్యి ఈ కోపంతో ఉన్న వాయుదేవుడి దగ్గరని వచ్చి ప్రసన్నం చేసుకుంటారన్నమాట. అనంతరం వారందరూ కూడా ఈ బాల హనుమంతుడి మీద వరాల వర్షం కురిపిస్తారు. ఎలా అంటే సమరంలో ఎలాంటి ఆయుధం వల్ల కూడా నీకు మృతి ఉండదు అని చెప్పి బ్రహ్మదేవుడు వరాన్ని ప్రసాదిస్తారు. వజ్రాయుధం దెబ్బతిని కూడా బలంగా నిలబడిన ఈ హనుమంతుడిని చూసి ఎంతో సంతోషపడి ఇంద్రుడు నీకు స్వచ్ఛంద మరణం ప్రాప్తిస్తుంది అని చెప్పి వరమిస్తారన్నమాట. ఈ కథనంతా కూడా జాంబవంతుడు వానర శ్రేష్ఠులతో సహా అందరికీ చెప్పి హనుమంతుల వారితో ఇట్లా అంటారన్నమాట. ఓ మారుతి, నువ్వు కేసరి అనేవాని యొక్క భార్య అయిన అంజనీదేవికి జన్మించిన వాడివి, నిరుపమాన పరాక్రమం కలవాడివి, వాయుదేవుడి వరం వల్ల అవతరించిన వాడివి. కాబట్టి వేగంలోనూ బలంలోనూ కూడా నువ్వు వాయుదేవుడంతటి వాడవై. మనందరిలోకి నువ్వే ధైర్య సాహస పరాక్రమాది ఉత్తమ గుణాలు పరిపూర్ణంగా కలవాడివి. సముద్రాన్ని లంఘించడంలో నువ్వు అందరికంటే కూడా అగ్రేసరుడివి. కాబట్టి పరాక్రమశాలివైన నువ్వు వెంటనే విజృంభించు అంటూ జాంబవంతుడు ప్రేరేపించేసరికి వాయుసుతుడైన హనుమంతుడికి తన గమనమైన తన శక్తి సామర్థ్యాలపైన గట్టి విశ్వాసం ఏర్పడుతుందన్నమాట. వెంటనే ఆయన ఇక్కడున్న సమస్త వానర వీర సైన్యానికి ఉత్సాహాన్ని పెంచేస్తూ తన అద్భుతమైన రూపాన్ని ప్రకటిస్తారన్నమాట. అంటే 100 యోజనాల మేర వరకు ఉన్న సముద్రాన్ని వెంటనే లంఘించడం కోసం వానరోత్తముడైన మారుతి తనలో ఉన్న పరాక్రమాన్ని కూడగట్టుకుని తన అద్భుతమైన రూపాన్ని పెంచుకుంటూ వెళ్లారు. అది చూసిన వానర వీరులందరూ కూడా తమ విచారాన్ని మానేసి సంతోషంతో గట్టిగా కేరింతలు కొట్టేస్తూ మహాబలశాలి అయిన హనుమంతుడిని సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయి చూస్తూ ఉండిపోయారు. ఇలా వానర వీరులందరూ కూడా ప్రశంసిస్తూ ఉండేసరికి హనుమంతుల వారు చాలా సంతోషంతో ఆ వాలాన్ని పైకెత్తి ఇంకా బలాన్ని పుంజుకున్న వారయి అలా ఎత్తుగా వృద్ధి చెందుతూ ఉన్నారన్నమాట. ఆ సమయంలో ఆయన రూపము మహా అద్భుతంగా ఉంది. వానరుల మధ్య ఉన్న హనుమంతుడు లేచి నిలబడ్డారు. అప్పుడు ఆయన శరీరము గగుర్పాటు పొందిందట. వృద్ధులైన కపివర్లందరికీ కూడా నమస్కరించి హనుమంతుల వారు ఇట్లా అంటారన్నమాట. ఆకాశంలో సంచరించే వాయుదేవుడు ఎంతో బలశాలి, అతడి శక్తికి హద్దులే లేవు. అతడు అగ్నిదేవుడికి మిత్రుడు. తన వేగంతో ఉన్నతములైన పర్వత శిఖరాలను కూడా చిన్నాభిన్నం చేసేయగలడు. అలాంటి మహాత్ముడైన వాయుదేవుడి యొక్క పుత్రుణ్ణి నేను. ఎగరడంలో నాకు ఎవ్వరూ సాటి కాలేరు. ఉదయాద్రి నుంచి బయలుదేరిన సూర్యుడితో పాటు నేను కదిలి ఆయనను మించిన వేగంతో ముందుగా అష్టాద్రికి చేరుకోగలను. మళ్ళా అష్టాద్రి నుంచి బయలుదేరి మధ్యాహ్నం సమయం వచ్చేసరికి ఆ వేడి కిరణాలు సూర్యుడికి కిరణాలు గల సూర్యుడికి ఎదురు రాగలను. భూమిని తాకకుండానే, అంటే మధ్యలో ఎక్కడా కూడా విశ్రాంతి తీసుకోకుండానే తీవ్రమైన వేగంతో వెనక్కి తిరిగి వచ్చేయగలను. అలాంటి వేగంతో సుదూర తీరాలకు నిర్విరామంగా వెళ్లి రాగల నాకు ఈ సముద్రాన్ని లంఘించడం ఒక లెక్క. నా బుద్ధి ద్వారా నిశ్చయించుకున్న కార్యానికి నా మనస్సు కూడా అనుకూలంగా ప్రవర్తిస్తుంది. నేను ఎప్పుడేదనుకున్నా కూడా దానిని సాధించి తీరుతాను. కాబట్టి నేను సీతాదేవిని తప్పకుండా దర్శింపగలను, మీరు కూడా ఆనందించగలరు. వేగంలో నేను వాయుదేవుడంతటి వాడని, బలపరాక్రమంలో గరుత్మంతుడితో సమానుడైన వాడని, వేల కొద్దీ యోజనాల దూరమైనా కూడా లంఘించగలనని నా మీద నాకున్న నమ్మకం. నేను పరాక్రమిస్తే వజ్రాయుధాన్ని చేత పట్టుకున్న దేవేంద్రుడి నుంచి గాని, స్వయంగా ఆవిర్భవించగల ప్రభావశాలి అయిన బ్రహ్మదేవుడి నుంచి గాని అమృతాన్ని బలవంతంగా లాక్కుని వచ్చేయగలను. అలాగే రావణుడి లంకని సైతం పెక్కులించుకుని తీసుకురాగలనన్నది నా మీద నాకున్న దృఢ విశ్వాసము అంటూ నొక్కి చెప్తున్న హనుమంతుల వారిని చూసి వానరులందరూ కూడా ఆనందాశ్చర్యాల్లో మునిగిపోయి ఆయన్ను తెరపారా చూసుకున్నారట. జాంబవంతుడు కూడా ఎంతో పరమానంద భరితులైపోయి, ఓ కేసరి కుమారా, వానరుల్లో గూడకొట్టుకుని పోయిన అపారమైన దుఃఖాన్నంతటినీ కూడా నువ్వు రూపుమాపేశావు. ఈ కపివర్లందరూ కూడా నీ శుభాన్నే కోరుకుంటూ ఉన్నారు. మన వానరులందరి ప్రాణాలు కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయి. నువ్వు తిరిగి వచ్చే వరకు నీ కోసం ఎదురు చూస్తూ మేమందరం నీ నామాన్నే జపిస్తూ స్మరిస్తూ ఇక్కడే ఉంటాము అని చెప్తారన్నమాట. అనంతరం వాయుదేవుడితో సమానమైన మారుతి పర్వతాలలో శ్రేష్టమైన మహేంద్రగిరిని అధిరోహిస్తారు. ఆ మహాత్ముని యొక్క పాదాల ఒత్తిడికి ఆ పర్వతం కంపించిపోతుంది. కంపిస్తూ ఉన్న ఆ పర్వతంపై గల ప్రాణులన్నీ కూడా గగ్గోలు పెట్టేశాయట. మృగాలు, ఏనుగులు మొదలైన జంతువులన్నీ కూడా భయపడిపోయాయి. మహావృక్షాలు కూడా ఊగిపోయాయట. పక్షులన్నీ కూడా భయంతో ఆ పర్వతాన్ని వదిలిపెట్టి ఆకాశంలోకి ఎగిరిపోయాయట. అక్కడ ఏర్పడిన ఆ కల్లోల పరిస్థితికి ఋషులందరూ కూడా భయభ్రాంతులైపోయి ఆ పర్వతాన్ని విడిచిపెట్టి వెళ్లిపోసాగారట. శత్రువీరులను సంహరించడంలో దక్షుడు, వానరులలో శ్రేష్ఠుడు, వేగగమనుడు, మనోనిగ్రహము కలవాడు, మహానుభావుడు అయిన మారుతి వేగంగా సముద్రాన్ని లంఘించడానికి నిశ్చయించుకున్నారు. ఏకాగ్ర చిత్తంతో మనస్సులో లంకను గురించి ఆలోచిస్తూ అక్కడి నుంచి బయలుదేరారు. ఇక్కడితో కిష్కింధకాండ పూర్తయింది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.